హామీల్లో ఒకటి కాకపోయినా వాలంటీర్ల కింద మీరు చేసిన పని 10,000 ఇస్తానని చెప్పడం, అసలు ఆ ఊసి ఎత్తకపోవడం ఒక రకంగా ఇంకా వాలంటీర్ వ్యవస్థకి వాలంటీర్కి ఇంకా బై బై చెప్పేసినట్టేనా?
భవిష్యత్తులో ఒకటి, అప్పట్లో ఒకటి ఉండేవాడని మధ్యన ఏదో సినిమా వచ్చింది, మన నారా రోహిత్ అనుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా అప్పట్లో ఒకడు ఉండేవాడు, పొద్దున్నే ఇంటి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చేవాడు, అక్క అత్త బావ అమ్మ అంటూ మాట్లాడాడు, కరోనా టైంలో వచ్చి చేసిపోయాడు అని భవిష్యత్తులో వాలంటీర్ గురించి మాట్లాడుకుంటాం.
హ్మ్. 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 పింఛను ఇచ్చేవాడు. అన్నీ చూసుకునేవాడు. హ్మ్. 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 అంతే. హ్మ్.
అంతకు మించి మరేం లేదు అక్కడ.
మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఇంక అంతేనా?
ఇంకా అయిపోయింది రెండు. ఎంత ఎప్పుడైతే ఆశ అనేటటువంటిది ఉండాలి, అత్యాశ అనేటటువంటిది దెబ్బతీసింది సచివాలయ ఉద్యోగులు వాలంటీర్ల విషయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ జీవితంలో తొలి వెలుగులు ఇవి.
అంటే వాళ్ళ స్వయంకృత అపరాధం అనుకోవాలా?
100కి 70 మంది, అందరూ అన్నం, 30 మంది మాత్రం వాళ్ళు ఈ ప్రభుత్వం ఉంటేనే మనం సర్వైవ్ అవుతాం అనుకున్నారు.
హ్మ్. అదే అందరూ కాదు. హ్మ్. హ్మ్.
70 మంది మాత్రం ఇంతకంటే ఎక్కువ సర్వైవ్ అవుతాం అనుకున్నారు.
హ్మ్.
హయ్యెస్ట్ నాకు తెలిసి అందులో 70% మంది యువతరమే ఉన్నారు.
హ్మ్.
నాకు తెలిసింది ఎవరికైనా అందులో ఏజ్ 25 ఏళ్ల లోపుళ్లే కదా.
అదే. అవును. అవును. హ్మ్.
ఈ 75% మంది అంటే ఈ మొత్తం కలిపితే ఎంతమంది? 5 లక్షలు.
హ్మ్.
5 లక్షల్లో 75% చూసుకోండి, దగ్గర దగ్గరగా 3.5 లక్షల మంది.
హ్మ్. హ్మ్.
ఈ 3.5 లక్షల మంది కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయ్యి ఉండి ఉంటారు.
ఆహా! ఓకే. హ్మ్.
jagan ప్రభుత్వం పథకంలో ఉద్యోగాలు.